Amaravati నిర్మాణానికి C M Chandrababu time frame fix చేయడంతో పలు పనులు జెట్ స్పీడ్ తో ముందుకెళ్తున్నాయి. ఈ క్రమంలో రాజధాని విస్తరణకు వేల ఎకరాల భూములు సేకరిస్తున్నారన్న ప్రచారం జోరందుకుంది. ఈ ప్రచారాన్ని కొట్టిపడేసింది ఏపీ ప్రభుత్వం.
Amaravati పునర్నిర్మాణ పనులు ఊపందుకుంటున్నాయి. పెద్ద ఎత్తున సంస్థలు ఇటువైపు చూస్తుండటంతో ప్రాజెక్టుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. రాజధానికి నిర్దిష్ట రూపం తీసుకురావాలని కృతనిశ్చయంతో ఉన్న సీఎం చంద్రబాబు మూడేళ్లలోనే అమరావతి నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో భాగంగా తొంభై రెండు ప్రాజెక్టులు గుర్తించి అరవై ఐదు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పనులకు శ్రీకారం చుట్టారు. అలాగే అవసరమైన నిధుల సమీకరణకు సిఆర్డీఏ అనుమతినిచ్చారు. అమరావతిలో పలు మౌలిక వసతుల ప్రాజెక్టులు నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. అంతర్జాతీయ విమానాశ్రయం, inner outer ring road, Amaravati railway లైన్తో పాటు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. రాజధాని పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ పుల్లింగ్తో వేల ఎకరాల భూమిని సేకరించాలని భావిస్తున్నట్టు సమాచారం. దీనిపై రాజధాని ప్రాంతంలో పర్యటించిన మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు.
ఏవండి, ఇప్పటి నుంచి నాకు ఇంటి పనిలో కొంచెం ఎక్కువ హెల్ప్ చేయండి.
ఎందుకు? నీకు జాబ్ దొరికిందా?
నాకు నేనే బాస్ అవ్వాలనుకుంటున్నా.
ఎలా?
Boss Wallah. Boss Wallah. Be the boss.
భూసేకరణపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు. ఐదు వేల ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయాలని, దానికోసం భూమి అవసరం ఉందన్నారు.
Amaravati, మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు, విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీ కింద యాక్చువల్గా మాస్టర్ ప్లాన్ ముఖ్యమంత్రి గారు చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెద్దది రావాలని, దానికి కనీసం ఒక ఫైవ్ ఐదు వేల ఎకరాలు కావాలి. ఆ ల్యాండ్ తీసుకోవటం కోసంగా స్టడీ చేయమన్నారు. దాని మీద యాక్చువల్గా సిఆర్డీ అధికారులు యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. త్వరలో దాని మీద డెసిషన్ తీసుకొని ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ పుల్లింగ్ అనే దాంతో ముందుకు పోవటం జరుగుతుంది. అయితే ల్యాండ్ ఐదు వేల ఎకరాలు మిగలాలి ఎయిర్పోర్ట్ కంటే కనీసం ముప్పై నలభై వేల ఎకరాలు తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లేఅవుట్ వేసి వాళ్ళకి ఇవ్వాల్సిన షేర్ వాళ్ళకి ఇవ్వాలి, మళ్ళీ రోడ్లు ఇవన్నీ డ్రైన్స్ ఇవన్నీ కట్టాలి. అందుకని ల్యాండ్ పుల్లింగా ల్యాండ్ అక్విజిషన్ అనేది డిస్కస్ చేస్తాం.
అమరావతి నిర్మాణానికి మళ్లీ భూసేకరణ అవసరమా అని ప్రశ్నించారు మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు, మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు.
అదనంగా ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు కావాలి తీసుకోబోతున్నామని చెప్పి ప్రకటించారు. అది కూడా భూ సమీకరణ విధానంలో రైతుల నుంచి తీసుకుంటాము అని చెప్పి ప్రకటించారు. అంటే ఇప్పటికీ తీసుకున్న భూములు చాలవు, ఇంకా కావాల్సి వస్తాయి అనేటటువంటి ధోరణితో తెలియపరిచారు.
ముంబైకి హైదరాబాద్కి పోలికేంటి, హైదరాబాద్కి బెంగళూరుకి పోలికేంటి, మరి వీటికిను అమరావతికి ఎందుకు పోలిక పెట్టుకోవాలా?
నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు అదనంగా సేకరించాలి?
ఆరోపణలు, విమర్శలు ఎలా ఉన్నా ప్రస్తుతం నిర్మిస్తున్న అమరావతిని మరో నలభై నాలుగు వేల ఎకరాలకు విస్తరించాలి అనే ప్రణాళికపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని క్లారిటీ ఇచ్చారు మంత్రి నారాయణ. గత ప్రభుత్వం రాజధాని విషయంలో మూడు ముక్కలాట ఆడిందని, ఆ సమస్యల్ని పరిష్కరించేందుకు ఎనిమిది నెలల సమయం పట్టిందన్నారు. ఇప్పుడిప్పుడే అమరావతి పనుల్లో వేగం పెరిగిందని, నిర్దిష్ట కాలపరిమితితో పనులు పూర్తి చేసేలా ముందుకు వెళ్తున్నామన్నారు. ఫైనల్ గా ప్రస్తుతం జరుగుతున్న పనుల్లో స్పీడ్ చూస్తుంటే ఏడాదిన్నరలో ట్రంక్ రోడ్లు, రెండున్నరేళ్లలో లేఅవుట్ రోడ్లు, మూడేళ్లలో ఐకానిక్ భవనాలు పూర్తయ్యేలా కనిపిస్తున్నాయి.